నమస్తే, welcome to D24 news. Doctor B.R అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు వడ్డీవారిపేటలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక గ్రామ ప్రథమ పౌరుడు చెల్లి సురేష్ అధ్యక్షతన చెయ్యేరు గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతికై భారత రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ అనేక హక్కులు కల్పించారని అన్నారు. కుల మతాలకు అతీతంగా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేవి రాజ్యాంగం ద్వారా అన్ని వర్గాలకు ఆయన కల్పించారని, అణగారిన వర్గాల వారి కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహోన్నతుడు అంబేద్కర్ అని ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని కోరారు. కార్యక్రమంలో 14 గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన జయంతి సందర్భం ఇక్కడ దళితులు ఏ విధంగా ఒక ఐక్యతతో ఆయన జయంతి సందర్భాన్ని కార్యక్రమాన్ని జరుపుకుంటారు. కానీ ఒక్క విషయం మాత్రం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక్క విషయం మాత్రం అందరూ గుర్తుపెట్టుకోవాలి. బి.ఆర్ అంబేద్కర్ గారు ఆయన ఒక్క జాతికే కాదు, అందరి వాడు అని కూడా అందరూ గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నారు. ఎందుకంటే బలహీన వర్గాలందరి గురించి కూడా పోరాడుతూ వారికి సరైన హక్కు కల్పించాలని ఏకైక ఆలోచనతో ఆయన అందరి వాడయ్యారు. ఈ రోజు మాకు కూడా ఒక బాధ వస్తుంది. అనేక గ్రామాల్లోనే అందరూ కలిసి వస్తుంటారు, కొన్ని కొన్ని గ్రామాల్లోనే ఒకరే వస్తుంటారు. కానీ ఎప్పుడైనా సరే అందరూ కూడా కలిసి రావాలని కూడా ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు, ఆయన కూడా ఒక గుర్తింపు ఈ స్థాయికి ఎదిగారంటే అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లారు కాబట్టే ఈ రోజు వరకు కూడా ఆయన్ని గుర్తుపెట్టుకుని మనసులో గుండెల్లో పెట్టుకున్నారు ప్రతి ఒక్కరు. మీ అందరినీ కూడా, యువతని కూడా ఒకటే ఆలోచిస్తున్నా, రేపన్నాడు మీరందరూ కూడా అంబేద్కర్ గారి ఆశయాల్ని, ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే విధంగా మీరు ఆలోచనలు చేయాలని కూడా ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అదే విధంగా ఇక్కడ ఉన్న యువతలందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా మా నాన్నగారు ఏ విధంగా మీ అందరితో అండగా ఉన్నారో అదే విధంగా ఈ హరీష్ బాలయోగి కూడా మీ అందరూ అనేక విషయాల్లో అడుగుతారు. ఒకటే మీ అందరు తెలియజేసుకుంటా, మీరు ఎప్పుడన్నా సరే ఒక బాధ్యత తీసుకుని ఒక బలంగా తయారు చేసుకునేది మీ విద్య. చదువుకోండి. మీరందరూ కూడా పై పై స్థానానికి వచ్చే మార్గదర్శిగా రూపొందించే బాధ్యత నాది, నాతో పాటు బుచ్చిబాబు స్థానిక ఎమ్మెల్యే గారు. మీరందరూ రేపన్నాడు ఈ ప్రాంతం నుంచి నేను ఎప్పుడు కోరుకున్నది 10 మంది అంబేద్కర్ తయారవ్వాలి.
రూపొందించాలో అన్నిటికీ కూడా మేము ఆలోచిస్తామని కూడా సభాముఖంగా మీ అందరు తెలియజేసుకుంటాం. మీ అందరినీ ఒకటే కోరేది, మీకు మేము కార్యక్రమాలకి ఎప్పుడన్నా లేట్గా రావచ్చు, కానీ మీ అందరికీ ఎప్పుడన్నా సమస్య వస్తే మాత్రం ముందుగా ఉంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడున్న స్థానికంగా చాలా సమస్యలు చెప్పారు, కానీ ఒకటి మొదటి సమస్య వాటర్, ఆర్డీఓ వాటర్ సమస్య మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. మేము మీ అందరికి ఒకే మాట తెలియజేసుకున్నా, మా నాన్నగారు ఏ విధంగా ఈ ప్రాంతాన్ని ఈ గ్రామాన్ని అభివృద్ధి చేశారో ఖచ్చితంగా అది పూర్తి అదే విధంగా నేను ముందుకు వస్తాను, ఆ వాటర్ ప్లాంట్ సమస్య నేను పరిష్కరిస్తానని కూడా మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఇంకో 2-3 చోట్ల అంబేద్కర్